ఈ మార్గంలోకి, ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చిన తర్వాత సత్యం తెలుసుకున్నాక, నేను ఆత్మను అని తెలుసుకున్నాక, ఆత్మ లక్ష్యం జ్ఞానం సంపాదించుకోవడం. ఎంత జ్ఞానం సంపాదించుకుంటే అంత లక్ష్యాన్ని తొందరగా చేరుకుంటామని తెలుసుకున్న తర్వాత ఈ జ్ఞాన సంపాదనకి Patriji గారు చెప్పినట్టు సాధన, స్వాధ్యాయం, సాంగత్యం, సేవ, ఇవి నాలుగు చెయ్యాలని కూడా మనం తెలుసుకున్నాం. వశిష్ఠులు వారు చెప్పినా, Patriji గారు చెప్పినా, కృష్ణుడు చెప్పినా, ఎవరు చెప్పినా ఇవే చెప్తున్నారు జ్ఞానం పొందడానికి. ఇలా చాలా తెలుసుకున్నాం. కానీ ఆచరణలోకి వచ్చేసరికి కొంతమంది చేస్తున్నారు, కొంతమంది చేయలేకపోతున్నారు. ఆ చేయలేని వారు ఏం చెప్తూ ఉంటారంటే, చెయ్యలేకపోవడానికి లాజిక్లు చెప్తారు. అంటే ఏదో కారణాలు, వంకలు చాలా భలేగా ఉంటాయి. జ్ఞానంలో తెలివితేటలు ఉండవు, కానీ లాజిక్లు చెప్పడంలో అపర మేధావులని చెప్పుకోవాలి. అక్కడ బుద్ధి బాగా పనిచేస్తుందండి. సహజంగా ఈ మార్గంలో మన దగ్గరకు వచ్చిన వాళ్ళు కొంచెం వెనకబడిన, చేయవలసింది అశ్రద్ధ చేస్తున్నా, పొందగలిగి నిర్లక్ష్యం చేస్తున్నా, గురువు అన్నవాడు అడుగుతూ ఉంటాడు, హెచ్చరిస్తూ ఉంటాడు, ఏమైనా సందేహాలు ఉంటే నివారిస్తూ ఉంటాడు. కానీ వాళ్ళు ఏం చేస్తారంటే, కారణం ఒకటవుతే ఇంకో లాజిక్ చెప్తారు. వాళ్ళు తెలివితేటలు బాగా ఉపయోగిస్తారు. కానీ ఈ కులపతి గారు ఏం చెప్తున్నారంటే, నువ్వు లాజిక్లు చెప్పి నువ్వు చేయవలసింది చేయకపోతే పొందవలసిన జ్ఞానం పొందలేవు, సాధించవలసింది సాధించలేవు. అమూల్యమైన నీ జీవితాన్ని వృధా చేసుకుంటావు. ఇవ్వబడినటువంటి అద్భుతమైన అవకాశాన్ని చేజార్చుకుంటావు. అంచేత లాజిక్లు కాదు చెప్పవలసింది, ఆచరణ.